మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ జగదాభిరాముని కళ్యాణం అందరూ చూసి తరించండి. ఆ సీతారాముల కళ్యాణం వల్ల అందరూ సుఖ సంతోషాలతో చల్లగా అభివృద్ధి చెందుతారని మన నమ్మకం. లోకనాయకుడైన ఆ శ్రీరామచంద్రుని దర్శన భాగ్యం మనందరికీ ఆనందదాయకం. కాబట్టి శ్రీరామనవమి రోజున ఎక్కడ కళ్యాణం జరిగినా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఆ కళ్యాణ అక్షంతలు వేసుకోవడం వల్ల ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా పెళ్లి కాని అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఆ స్వామివారి అక్షంతలు వేసుకోవడం వల్ల మంచి సంబంధం కుదురుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఇది కాదు అది కాదు ఏదైనా సరే ఆ అక్షంతలు తల మీద చల్లుకోవడం వల్ల ఎన్నో విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అంతటి మహద్భాగ్యం, మహత్కార్యం సీతారాముల వారి కళ్యాణం. ఎందుకంటే మన మాటలు ఏమి చెప్పలేం. ప్రతి వీధిలోనూ రాముల వారి కళ్యాణం జరుగుతుంది. అంగరంగ వైభవంగా చేస్తారు. అక్కడ వెళ్ళి స్వామివారి ఆశీర్వచనం తీసుకుని ముఖ్యంగా అక్షంతలు తీసుకుని వేసుకోవడం అనేది చెప్పదగినది. అందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.